హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక ఈ వర్షానికి నా తిప్పలే చెప్పలేను. ఎందుకనంటే ఇప్పుడు వర్షాన్ని ఈ వర్షం వల్ల షెడ్ అసలు ఆరుతానే లేదు. అసలు పొద్దున్నుంచి బర్రెలు షెడ్లోనే ఉన్నాయి. ఇక నిన్న అయితే రెండు బయటనే కట్టేసింటి, పాలు కొంచెం తగ్గించినాయి. ఎందుకంటే వీటికి అలవాటు లేదు కాబట్టి. ఇగో అంటే మన సైడ్ అలవాటు లేదు కదా. బర్రెకి ఏమైనా పిత్తుల మీద పిత్తులు విత్తున్నది. ఇగో ఈడ కట్టేసిన నిన్న, కనీసం అంటే రెండు మోపులు అంతా మేత వేస్ట్ చేసింది. మళ్ళీ ఈడ అట్లా చేస్తున్నాయని చెప్పి ఇగో ఇటు సైడ్ కట్టేసిన. ఇక్కడ చూడండి మొత్తం ఇట్లా కళ్ళం చేసినాయో. అవి వీటికి మరి బయట అలవాట్లేదో ఏమో నాకైతే తెలియదు. ఎంత చెయ్యి కానీ అవి అంత కంఫర్టబుల్గా ఉండలేవు. అంటే షెడ్ గిన అంత మంచిగా ఉండలేదు, మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి కాబట్టి ఇక ఏదైతే అదని చెప్పి బయటికి తీసుకొచ్చిన. అంటే ఇవి మేస్తాయో మేయో నాకైతే తెలియదు. అంటే మేస్తున్నాయి మంచిగానే, కానీ చేను ఖరాబ్ అవుతున్నాయి. ఇక పోతే పోనీ ఇంత మేత పోతుందేమో కానీ అవి మంచిగా తిరిగి అంటే బయట తిరిగి మంచిగా షెడ్ గిన మంచిగా ఆరితే అవి గిన మంచిగా ఉంటాయి. ఒకవేళ షెడ్ ఆరలేదు అనుకో మొత్తం ఖరాబ్ అవుతాయి కాబట్టి, అంటే బర్రెలు ఇలా ఖరాబ్ అవుతాయి, మళ్ళీ వేరే ఇన్ఫెక్షన్స్ అవుతాయి కాబట్టి నేను బర్రెలు మేత పోతుందేమో ఇంత కొంచెం పోతుందేమో కానీ వర్షాకాలం కదా, వా ఏడ పోయినా మేత ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం చేనులో వన్ సైడ్ మేపుతున్నా. ఒక జరసేపు మేపినా అవి మంచిగా అవుతాయి అని వాటికి ఇలా కాళ్ళు రెట్టలు పట్టకుండా ఉంటాయి. ఈ వీళ్ళకి అలవాటు అయితే పాత బర్రెలతో అలవాటు చేయాలి. అందుకని చెప్పి షెడ్ ఆరాలని చెప్పి నేను బయటకి ఇడిచిన. ఇది ఐదు రోజుల నుంచి కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది. ఇక ఏం చేయాలని చెప్పి ఇలా ఇడిచిన నేను. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది నా పరిస్థితి. పాలు గిన బర్రెలు మంచిగానే ఇస్తున్నాయి, కానీ కొంచెం పెయ్యారిందాక కొంచెం అన్నట్టు నేను ఇలా బయటికి ఇడవలేను. ఎందుకంటే ఈయననే కదా, జర చలి వీటికి పడుతుందో పడదో అని ఇడవలేను. ఏం కాదన్నట్టు ఇడిచిపెట్టినా. ఇప్పుడైతే ప్రజెంట్ మేస్తూనే ఉన్నాయి మంచిగా. ఇక చేనులో కొట్టినాయి కాబట్టి గడ్డి అలవాటే ఉన్నట్టుంది వీటికి, తింటూనే ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్.